హాయ్ మూవీలర్స్, హమ్మయ్య, తెలుగు ప్రేక్షకులకు ఫ్యామిలీ ఎమోషన్తో నిండిన మంచి చిత్రాలంటే ఎప్పుడూ ఒక ప్రత్యేకమైన ప్రేమ ఉంటుంది. అలాంటి ప్రయత్నమే షష్టిపూర్తి. కానీ ఈ సినిమా నిజంగా మనకు మనసుకు హత్తుకుందా లేక మధ్యలోనే ఎందుకు వచ్చానేమో అనిపించిందా? సో రివ్యూలోకి వెళ్ళిపోయే ముందు ఫుల్ డీటెయిల్స్ మీకు క్లారిటీ ఇస్తాం. సో షేర్ చేయండి, లైక్ చేయండి. సో సినిమా Rupeysh Choudhary అనే పబ్లిక్ ప్రాసిక్యూటర్ చాలా ఆధ్యాత్మికంగా నైతిక విలువలతో జీవించే వ్యక్తి. కానీ ప్రేమలో పడినప్పుడు ఆ అమ్మాయి హార్ట్ గెలవాలంటే చిన్న అబద్ధాలకి కూడా ఒప్పుకోవాల్సి వస్తుంది. ఆ అమ్మాయి పేరు జానకి, Aakanksha Singh. ఆమె మనసు గెలవాలనే తపనలో అతను తాను పెద్ద లాయర్ అని నటిస్తారు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఈ అబద్ధం అతని తల్లిదండ్రులతో సంబంధాలు దెబ్బతినేలా చేస్తుంది. అదే twist. So parents drama, emotional mix. ఇక్కడ స్టోరీలోకి వస్తారు Rajendra Prasad, దివాకరం మరియు అర్చన భువనేశ్వరి. ఈ ఇద్దరు సింపుల్ కానీ హార్ట్ టచింగ్ పేరెంట్స్ రోల్లో కనిపించారు. ఇద్దరి మధ్య హాస్యం, ఎమోషన్ బలంగా వర్కౌట్ అయింది. ముఖ్యంగా రెండో భాగం వారి ఫ్లాష్ బ్యాక్, వారి బాధలు కొంతమందికి ఎమోషనల్ టచ్ ఇవ్వచ్చు, కానీ అదే ఫ్లో కొంతమందికి స్లోగా అనిపించవచ్చు. సో అభిమా సో అభినయాల విషయానికి వస్తే Rupeysh Choudhary ఈ సినిమాతో డెబ్యూ నటన పరంగా చాలా బాగా ట్రై చేశాడు. అయితే స్క్రీన్లోకి ఇంకా మెరుగుపడాల్సిన అవసరం ఉందని అనిపించింది. సో కొత్త కాబట్టి పర్లేదు. Aakanksha Singh చాలా రోజుల తర్వాత మంచి రోల్ దొరికింది. ఆమె నటన బాగుంది, స్టోరీకి బలాన్ని ఇచ్చింది. Rajendra Prasad, అర్చన ఇద్దరు ఎప్పట్లాగే సీనియర్ క్లాస్ యాక్టర్ కాబట్టి చూపించారు. వాళ్ళ కెమిస్ట్రీ సినిమాకే ప్లస్ అని చెప్పాలి. టెక్నికల్ మ్యూజిక్, Ilaiyaraaja music తో వచ్చిన ఈ సినిమా పాటలు మెలోడీస్గా ఉన్నాయి. అయితే బీజిఎం మాత్రం కొన్ని కీలక సీన్ సీన్లతో మరింత పవర్ఫుల్గా ఉండాల్సింది. ఎందుకంటే ఇళయరాజా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లో ఈ మధ్య స్లో అయ్యాయని చెప్పాలి. సో విజువల్ పరంగా మాత్రం సినిమాకి మంచి ప్రొడక్షన్ వాల్యూస్ ఉన్నాయి. డెబ్యూ డైరెక్టర్ పవన్ ప్రభా తన ప్రయత్నం మెచ్చుకోవాలి సినిమా. సో ఈ సినిమా ఒక ఫ్యామిలీ డ్రామా, ఎలాంటి హడావిడి లేకుండా సింపుల్గా చెప్పే ప్రయత్నం చేసింది. కొన్ని చోట్ల కథ నెమ్మదిగా సాగుతుంది. అయితే కుటుంబం మధ్య సంబంధాలు, బాధ్యతలు గురించి మాట్లాడే దృశ్యాలు ఆకట్టుకుంటాయి. ఒక ఫ్యామిలీ ఫీల్ గుడ్ మూవీ కోసం వెతుకుతున్న వాళ్ళకి ఇది ఒక బెస్ట్ చాయిస్. కానీ కమర్షియల్ ఎలిమెంట్స్ కోసం వెతుకుతున్న వారికి మాత్రం ఇది బోరింగ్ అనిపించవచ్చు. సో నా రేటింగ్ త్రీ పాయింట్. సో మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.